నమస్తే, welcome to ten T V. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు homeopathy doctor doctor Srujana Pramod గారు. Healing Wings and Homeo Clinics నుంచి వారు వచ్చారు. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
I'm very good and super good. So at present మనకి సీజన్ నడుస్తూ ఉంది, చాలా ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. దానికంటే ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ Homeopathy ఏంటి, ఎలా వర్క్ చేస్తుంది, దాని గురించి కొంచెం వివరించండి.
ఎస్, Homeopathy అనేది ఆల్టర్నేటివ్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే హోమియో అనగానే అందరు గుర్తు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే zero percent side effects. Side effects లేకుండా ఉంటుంది. అంటే బాడీకి అగెయిన్స్ట్గా, న్యాచురల్ ప్రాసెస్కి అగెయిన్స్ట్గా ఇది పనిచేయదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ న్యాచురల్ ప్రాసెస్ అనుకోండి, డిసీజ్ని ఇన్ ఇన్సైడ్ అవుట్ తీసేస్తుంది. అంటే అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన అన్వాంటెడ్ వీడ్ ఏదైనా పెరిగితే మనం కట్ చేస్తాం, ఇది అలా కట్ చేయదన్నమాట, లోపల రూట్ నుంచి తీసేస్తుంది. So that's the reason ఒకటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, always works along with the body. అది సిమ్టమ్స్ సిమ్టమ్స్ బేస్ చేసుకొని మనము ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
Homeopathy ఓకే. అంటే ఇది ఎంత టైం? బేసిక్గా ఒక మిస్కన్సెప్షన్ అనేది ఉంటుంది, Homeopathy అంటే it will take too long time తీసుకుంటుంది, సో అంతగానే ఎక్కువ ఆలోచించారు. బట్ ఎంత మంచిది అసలు మన ప్రేక్షకులకు తెలియాలంటే ఎంత మంచిది అంటారు అసలు?
చాలా మంచిదండి, nothing to worry about it. Long time తీసుకున్నది మీరు అన్నట్టు కరెక్ట్ వర్డ్ మిస్కన్సెప్షన్, అది లాంగ్ టైం తీసుకోదు. ఎందుకు లాంగ్ టైం అనిపిస్తుంది అంటే because it takes the disease from the root. So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము మలేరియా వచ్చింది అనుకుందాం. సో మలేరియాకు minimum five days to seven days of antibiotics వాడాలి. ఇప్పుడు లాంగ్ టైం అంటామా మనం దాన్ని? See, that's a minimum period we need to use at least antibiotics వాడాలనుకున్నప్పుడు five to seven days. ఒక్కోసారి అప్పుడు కూడా తగ్గదు, అప్పుడు మళ్ళీ next another seven weeks extension చేస్తారు. అలా అంటే ఒక టైం పీరియడ్. అలానే హోమియో కూడా లోపల నుంచి తీయాలి కాబట్టి it takes some time. మనం తగ్గదు అని చెప్పడానికి లేదు, ఖచ్చితంగా ఫాస్ట్గా కూడా తగ్గుతుంది.
అంటే బేసిక్గా ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే తగ్గిపోతుంది అనుకుంటారు కానీ తగ్గదు, లోపలే ఉంటుంది కానీ కొంచెం మనం బయటికి కనిపించకుండా చేస్తుంది.
ఉంటుంది, చేస్తుంది. అవును, అలా కాదు, రూట్స్ నుంచి తీసేస్తుంది.
బట్ Homeopathy అలా కాదు.
అంటే ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ మీరు ఇంకేం మెడికేషన్ అవ్వాల్సిన వాడాల్సిన అవసరం రాకుండా ఉంటుంది.
అంటే దీన్ని ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు హోమియో? ఎందుకంటే చిన్నపిల్లలు కూడా చాలా మందికి మనం చాలా diseases చూస్తున్నాం.
Yes, we can six months age నుంచి కూడా అందరికీ ఇవ్వచ్చు మనం. At the age from six months అంటే వాళ్ళు మదర్స్ ఫీడింగ్ స్టాప్ చేసి అప్పుడు అవుట్ సైడ్ ఫుడ్ పెట్టడం స్టార్ట్ చేస్తారు కదా, అప్పటి నుంచి మనం హోమియో మెడిసిన్ ఇవ్వచ్చు.
Okay okay homeopathy so it's very good for everyone everyone బేసిక్గా.
ఇవ్వచ్చు. Yes, very good for everyone. అవునండి.
సో అంటే ఇది ఎక్కడి నుంచి వస్తుందండి హోమియో? లైక్ మనం సోర్సెస్ ఎక్కువ ఎక్కడి నుంచి తీసుకుంటాం?
సి, అన్నీ మినరల్ కింగ్డము, ప్లాంట్ కింగ్డము, తర్వాత సాయిల్ నుంచి తీస్తాము, యానిమల్స్ నుంచి తీస్తాము. It depends, అన్ని అన్నిట్లో నుంచి సోర్స్ ఉంటుంది. So only we take a molecule, అందులోంచి ఒక చిన్న మాలిక్యులే తీసుకుంటాం మనము. సో దాన్ని మనం పొటెంటైజేషన్ అనే ఒక మెథడ్ ద్వారా పొటెంటైజ్ చేసి మెడిసిన్ ఇవ్వటం జరుగుతుంది.
ఓకే. అండ్ ఇప్పుడు బేసిక్గా ఇంగ్లీష్ మెడిసిన్ చాలామంది వాడుతూ ఉంటారు.
అవును అవును.
రిజల్ట్ రాదు, రిజల్ట్ రావట్లేదు నాకు, they want to choose homeo. అంటే సైమల్టేనియస్లో వాడొచ్చా, ఇది వాడుతూ దీన్ని వాడొచ్చా, లేదా దీన్ని స్టాప్ చేయాలా, ఎలా ఉంటుంది ఆ టైంలో?
See, it depends upon case to case అండి.
ఓకే.
జనరల్గా అది ఆపేసి వాడాల్సిన అవసరం రాదు. ఒకవేళ నిజంగా ఆపేయాల్సి వస్తాయి, కొన్ని కేసెస్లో ఆపేయమని చెప్పేస్తాము. For example arthritis, pain killers ఆపేయమంటాం.
Okay.
ఒకవేళ సివియర్ ఆర్థరైటిస్ అంటే degenerative osteoarthritis, patient suffering from so many years, ten years నుంచి for example five to ten years నుంచి సఫర్ అవుతున్నారు, వాళ్ళు కాన్స్టెంట్ పెయిన్ కిల్లర్ వాడుతున్నారు. సో పెయిన్ కిల్లర్ వాడుతున్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళకి వీల్ సజెస్ట్, లేదు అవసరం పెయిన్ కిల్లర్స్ అవసరం లేకుండానే మనము హోమియో మెడిసిన్ వాడమని చెప్తాం. లేదు అనుకోండి, ఒక్కొక్కసారి ఏం చెప్తామంటే అలా వాళ్ళు యూజ్ చేస్తూ ఉన్నారు కాబట్టి we'll ask them to reduce, అంటే స్లోగా. ఫర్ ఎగ్జాంపుల్ రోజు పెయిన్ కిల్లర్ వేసుకుంటున్నారు, వన్ మంత్ ట్రీట్మెంట్ తర్వాత I'll ask them to take alternate days, తర్వాత వీక్లీ ట్వైస్ తీసుకోమని చెప్తాము, వీక్లీ వన్స్ తీసుకోమని చెప్తాము. Only on necessary. For example ఆ రోజు ఏదైనా వర్క్ ఉంది, చాలా తిరగాలి, ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, అట్లాంటప్పుడు తీసుకోమని చెప్తాం. లేదన్నప్పుడు ఇంకా అసలు అవసరం లేదు. అలా డిపెండ్స్ అపాన్ the case. వాళ్ళ వాళ్ళు ఎంతకాలం నుంచి పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారు, ఎంతకాలం నుంచి స్టీరాయిడ్ వాడుతున్నారు, ఎంతకాలం నుంచి మిగతా మెడిసిన్స్ వాడుతున్నారు, దాన్ని బట్టి ఇమీడియట్గా వాళ్ళని ఇమీడియట్గా మెడిసిన్ నుంచి డిరైవ్ చేయకుండా స్లోగా డోస్ని టేపర్ చేస్తూ చేయడం జరుగుతుంది.
ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు బేసిక్గా Homeopathy మెడిసిన్ అనేది ప్రెగ్నెంట్ ఉమెన్ వాడచ్చా?
వాడచ్చు, ఏం కాదు, ఏం కాదు. There are some drugs అంటే which is very, అంటే అసలు ఇంకా పెయిన్ కిల్లర్స్ అప్పుడు మనం అలోపతిక్ అంటే ప్రెగ్నెంట్ విమెన్స్లో ఇది వాడడం కూడా మంచిది, ఏం కాదు.
ఓకే. సో ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక ప్రెగ్నెంట్ లేడీని తీసుకున్నాం, మనకి థర్డ్ మంత్ నుంచి అంటే అయినప్పటి నుంచి సమ్ సప్లిమెంట్స్ అనేవి ఇస్తూ ఉంటారు.
అవును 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 అవునండి.
సో మనకి హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్ ఉంటుంది అంటే దాన్ని మనం వాడకుండా దీన్ని అంటే ఆ సప్లిమెంట్స్ మనం తీసుకోవచ్చా హోమియోపతిలో నైన్ మంత్స్, లేదంటే ఇవి వాడుతూ ఇవి తీసుకోవచ్చా?
Yes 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 వెరీ గుడ్ క్వశ్చన్. ఏంటంటే supplements is does not belong to only allopathy, homeopathy, Ayurveda కాదు. సప్లిమెంట్స్ are supplements, ఎవరైనా యూస్ చేయొచ్చు.
okay.
లోపల ప్రసాజ్ పెథాలజికల్ ప్రాసెస్ని క్లియర్ చేయడానికి సపరేట్ మెథ మెథడ్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి, అంటే అలోపతిని, హోమియోపతిని. సో సప్లిమెంట్స్ వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న సప్లిమెంట్స్ అనుకోండి వాడుకోవచ్చు. కొన్నిసార్లు I generally what I give I suggest my patients వాళ్ళకి ఒక డైట్ ఇవ్వడం జరుగుతుంది. సో that ఆ డైట్లో వాళ్ళు కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఎక్స్ప్లెయిన్ చేయటము, వాళ్ళ క్వాంటిటీ అండ్ క్వాలిటీని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటము, సో that maximum ఒక త్రీ మంత్స్ వాడిన తర్వాత ఇంకా ఆ తర్వాత సప్లిమెంట్స్ వాడిన అవసరం లేకుండా కూడా అవుతుంది.
లైక్ ఎలా ఉంటుంది ఆ డైట్?
డిపెండ్స్, అంటే ఇప్పుడు వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉంది, వాళ్ళకి అంతకుముందు పీసీఓడి ఉండిందా, అంతకుముందు వాళ్ళ థైరాయిడ్ ఉండిందా, అసలు ఏ ప్రాబ్లమ్స్ లేదు, నార్మల్ ప్రెగ్నెన్సీ, సింపుల్గా ప్రెగ్నెన్సీలో ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారు. జనరల్గా ఫోలిక్ యాసిడ్, ఐరన్ సప్లిమెంట్స్ ఉంటాయి.
యా.
దాని బదులు ఏమవుతుందంటే ఈ ఫోలిక్ యాసిడ్, ఐరన్ సప్లిమెంట్స్తో పాటు ఏమవుతుందంటే కొంచెం కాన్స్టిపేషన్ రావటము ఇలా జరగటం జరుగుతుంది. సో అట్లాంటి అట్లాంటి కండిషన్స్లో జనరల్గా we suggest ఒక త్రీ మంత్స్ వాడిన తర్వాత వాళ్ళకి ఫుడ్లో చేంజెస్ చేయటం అనమాట. అంటే ఫుడ్ ఇంగ్రీడియంట్స్, ఫుడ్ నుంచి మనం ఐరన్, కాల్షియం ఇవ్వటము అదేనా జరుగుతుందండి.
ఓకే. ఓకే. అంటే బేసిక్గా what kind of food మనం ఎక్కువ తీసుకోవాలండి?
ఫుడ్ ఒకటి బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని కాదు, అన్నిటిని మనం బ్యాలెన్స్గా తీసుకోవాలి. ఫైబర్ ఉండాలి మన ఫుడ్లో, ప్రోటీన్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ఫ్యాట్స్ ఉండాలి, ఖచ్చితంగా ఫ్యాట్స్ ఉండాలి, Healthy fats ఉండాలి కంపల్సరీగా.
Yes, healthy fats. <chuckles>
సో వాటన్నిటిని మనం మార్నింగ్ జనరల్గా ఎర్లీ మార్నింగ్స్ డేని స్టార్ట్ చేయటం షుగర్స్తో, అంటే కార్బోహైడ్రేట్స్తో స్టార్ట్ చేయకుండా protein and ఫ్యాట్తో స్టార్ట్ చేసి ఆఫ్టర్నూన్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవచ్చు.
Okay
మళ్ళీ డే ఎండింగ్ కూడా బెటర్ కార్బోహైడ్రేట్స్ తీసుకోకుండా ప్రోటీన్ అండ్ ఫ్యాట్తో ఎండ్ చేయాలి. This is a generally very good routine అనమాట, healthy routine.
okay okay and ఇప్పుడు మనం ఎక్కువగా వినేది mental issues, mental health issues, anxiety, these kind of ఎక్కువగా వింటూ ఉన్నాం. ఎఫెక్ట్స్ ఎక్కువ స్ట్రెస్ వల్ల వచ్చాయి. సో అలాంటి వాటికి హోమియోపతిలో మెడిసిన్ ఉంటుందా? అదొక క్వశ్చన్ ఉంటుంది బేసిక్గా.
Yes yes
ఎందుకంటే మనకి మెంటల్ హెల్త్ ఇలాంటివి అనగానే మనం డాక్టరు స్పెషల్గా మనం వాళ్ళు మనం చూస్ చేసుకోవడం, వెళ్ళడం, సిట్టింగ్స్ చేయడం అలా ఎక్కువ చేస్తూ ఉంటారు.
అవునండి.
సో హోమియోపతిలో ఎలాంటివి ఉంటాయి అసలు ఇలాంటి వాటికి?
సో హోమియోపతిలో ఎలాంటివి ఉంటాయంటేనండి, మెంటల్ హెల్త్ విషయానికి వచ్చేసరికి వెరీ బ్యూటిఫుల్ మెడిసిన్స్ ఉంటాయి. హోమియోపతిలో ఒక భాగం బ్యాక్ ఫ్లోర్ రెమెడీస్ అని, which actually works very good on mind health అనమాట. సో మనం వాళ్ళ కండిషన్స్, వాళ్ళకి ఫోబియాస్ ఉన్నాయా, లేకపోతే ఫియర్స్, సింపుల్ ఫియర్ ఉందా, ఫోబియాస్ ఉన్నాయా, లేకపోతే వాళ్ళకి ఎక్సెసివ్ అగ్రెసివ్నెస్, కోపం, టెంపర్ టాంట్రమ్స్ ఉన్నాయా, ఊరికే డిప్రెషన్ అయిపోవటము, ఇర్రేషనల్ థింకింగ్ ఉందా, అందరితో కలవకుండా వాళ్ళందరూ వాళ్ళు అంటే అందరితో అలోన్ అయిపోవటము, వాళ్ళ లోకంలో వాళ్ళు ఉండటం, ఇలాంటివన్నీ కండిషన్స్ని అంటే దేని ద్వారా వచ్చింది రూట్ కాజ్ కనుక్కొని ఫ్యామిలీస్తో మాట్లాడి వాళ్ళ కండిషన్స్ అన్ని అర్థం చేసుకొని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. అంటే డైరెక్ట్గా మనము ఇప్పుడు స్లీపింగ్ పిల్ వేసుకుంటాము, మనకు ఫోర్సిబుల్ స్లీప్ వస్తుంది, అలా కాకుండా న్యాచురల్గానే వాళ్ళకి స్లీప్ వచ్చేటట్టు అండ్ ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే. అండ్ ఇన్సోమియా లాంటి వాళ్ళకి like anxiety,
Insomnia, yes, insomnia root cause కనుక్కుని ఇన్సామ్నియా కూడా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. అండ్ ఆల్సో because నేను ఫంక్షనల్ మెడి మెడిసిన్ స్పెషలిస్ట్ని కూడా కాబట్టి I had some some molecules to along with the treatment, homeo ట్రీట్మెంట్తో పాటు నేను కొన్ని మాలిక్యూల్స్ కూడా యాడ్ చేస్తాను. So that that will very very it works very well on insomnia.
good results.
చాలా రిజల్ట్స్ ఉంటుందండి.
ఎందుకంటే బేసిక్గా ఇలాంటి వాటికి హోమియోపతిలో కూడా మెడిసిన్ ఉంటుందని కూడా ఎవరికి తెలియదు, అంటే చాలా రేర్గా తెలుస్తుంది.
తెలుసు, అవునండి. ఇన్సామ్నియాకి చాలా కంపల్సరీగా చాలామంది తన్ని అసలు అది డిసీజ్ కాదు అని తీసేస్తారు, కానీ అలా కాదు.
Yeah,
ఎందుకంటే sleeping is a very good thing. Body తనను తాను హీల్ చేసుకుంటుంది నైట్ స్లీప్లో, అంటే హీలింగ్ ప్రాసెస్ జరుగుతుంది. ఆ హీలింగ్ లేనప్పుడే మనకు డిసీజ్ వస్తాయి అన్నమాట. సో మనం స్లీప్ కరెక్ట్ చేసుకుంటే చాలా కండిషన్స్, అంటే రాబోతున్న ఫ్యూచర్కి రాబోతున్న చాలా కండిషన్స్ మనం ఈరోజే వాటిని మనం స్టాప్ చేసేయచ్చు. So night sleep cycle is very very important.
yes. And ఇప్పుడు సీజనల్ వైజ్గా వచ్చేసరికి మనకి ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయింది.
బేసిక్గా రెగ్యులర్గా వింటూ ఉంటాం, నోస్ క్లోజింగ్ కావచ్చు, దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటివి ఎక్కువగా పిల్లల్లో వింటూ ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కువగా ఇప్పుడు ఒక మెడిసిన్ ఇస్తారు, ఇంగ్లీష్ మెడిసిన్ ఇస్తారు, అది తగ్గకపోతే దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తారు, యాంటీబయాటిక్స్కి వెళ్తారు.
హ్మ్. హ్మ్. ఎక్స్‌టెన్షన్ చేస్తారు. అవును. ఇస్తారు.
బేసిక్గా అది గుడ్ అనుకుంటారు, కానీ It's అంటే లాంగ్ ప్రాసెస్లో కొంచెం అది మనకి రిజల్ట్స్ అనేవి వేరేగా తెలుస్తాయి.
హ్మ్. yes. హ్మ్. తెలుస్తాయి.
కానీ మనకి హోమియోపతిలో పిల్లలకి ఎలాంటి మెడిసిన్ ఇస్తారు? ఎగ్జాంపుల్ జలుబు కొనుక్కోండి, ఎలా ఉంటుంది అసలు?
ఆ! ఆ! సి పిల్లలకి వెరీ సేఫ్ మెడిసిన్. పిల్లలు కూడా ఈజీగా తీసుకుంటారు. వితౌట్ ఎనీ ప్రాబ్లమ్ లేకుండా తీసుకుంటారు. సో, మనం అలా అలా జాగ్రత్త తీసుకోవచ్చు. అండ్ జనరల్‌గా ఏంటంటే పిల్లల విషయంలో ఆహ్, క్రాని ఎక్కువ రోజులు మెడిసిన్ వాడాల్సిన అవసరం కూడా ఉండదు. మంచి వెరీ గుడ్ మెడికేషన్స్ ఇప్పుడు అడ్వాన్స్డ్ థెరపీస్ హోమియోలో కూడా అడ్వాన్స్డ్ టెక్నిక్స్ వచ్చాయి. సో, ఇమీడియట్‌గా ఎఫెక్ట్ తెలుస్తది. అంటే వన్, టూ డేస్‌లోనే వాళ్ళకి ఎఫెక్ట్ తెలుస్తది. ఈవెన్ మనం కోల్డ్ తీసుకోవచ్చు, కాఫ్ తీసుకోవచ్చు, సైనస్ తీసుకోవచ్చు, నాజల్ బ్లాకేజ్ తీసుకోవచ్చు, అడినాయిడ్స్ తీసుకోవచ్చు. ఇవన్నిట్లో కూడా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. అండ్ లాంగ్ రన్ ఏదో ఒక ఆరు నెలలు వాడాలి అలా అవసరమే లేదు. వన్, టూ మంత్స్‌లో కూడా మనం ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇవ్వచ్చు పిల్లలు.
ఓకే.
హ్మ్.
అండ్ ఇంకోటి స్కిన్ గురించి, స్కిన్ కూడా ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అండ్ టీనేజర్స్ కూడాను, అంటే మాకు మొటిమలు వస్తున్నాయి, పోల్స్ వస్తున్నాయి, ఇలాంటివి ఎక్కువ మనం వింటూ ఉంటాం కదా.
హ్మ్. హ్మ్.
సో వాటికి ఎలాంటి మెడిసిన్ ఇస్తారు, ఏముంటుంది అసలు అందులో?
అవునండి. యెస్. స్కిన్ ఏంటంటే డిపెండ్స్, మనం ఒక్కొక్క కండిషన్‌లో ఒక్కొక్క ఒక రకంగా ఉంటది స్కిన్. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఈ సీజన్ మాట్లాడుకుంటే వింటర్ సీజన్‌లో జనరల్‌గా తొందరగా డ్రై అయిపోతది.
యా.
So, dry skin causes so many things. Dry skin వల్ల ఏమవుతుందంటే స్కిన్ పీహెచ్ ఆల్టర్ అవుతూ వస్తది. స్కిన్ పీహెచ్ ఆల్టర్ అవ్వటం వల్ల ఇచ్చినెస్ స్టార్ట్ అవ్వటము, స్లోగా రెడ్‌నెస్ స్టార్ట్ అవ్వటము. తర్వాత మనం డ్రై ఉంది కాబట్టి మనం too much of moisturizers use చేయటము, దానివల్ల కూడా స్కిన్ స్కిన్ యొక్క న్యాచురల్ ఆయిల్స్ అన్నీ మిస్ అవ్వటము, ఇదంతా జరుగుతది. At the same time skin dryness అంటే మన స్కాల్ప్ డ్రైనెస్ కూడా డాండ్రఫ్‌ని కాజ్ చేస్తది. సో, డాండ్రఫ్ ఉన్నప్పుడు కూడా పింపుల్స్ వస్తాయి. సో, ఇవన్నీ కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడుతూ వస్తదనమాట. సో, ఫస్ట్ థింగ్ మనం న్యాచురల్ ఆయిల్స్ వాడ వాడొచ్చు. న్యాచురల్ ఆయిల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అట్ the same time హోమియోలో ఎలా ఉంటుందంటే లోపల నుంచి కూడా మనం ట్రీట్మెంట్ అంటే ఫ్రమ్ ఇన్సైడ్ అవుట్ ఉంటుంది కాబట్టి స్కిన్ హెల్దీనెస్ని పెంచడానికి, లోపల ఎక్సెస్ సీబం ప్రొడక్షన్ అవ్వకుండా హెల్ప్ అవ్వటానికి, తర్వాత లోపల ఉన్న ఏదైతే ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో స్కిన్ మీద ఉన్న ఫంగల్ ఇన్ఫెక్షన్తో ఫైట్ చేయడానికి, అండ్ అన్నిటికంటే మించి ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి కూడా beautiful immune regulators, immune boosters హోమియోపతిలో ఉంటాయండి.
ఓకే. అంటే ఈ మెడిసిన్ వాడేటప్పుడు మనం ఏమైనా ఫుడ్ లేని రిస్ట్రిక్షన్స్ లాంటివి ఏమైనా ఉంటాయి? ఇవి తినొచ్చు, ఇవి తినకూడదు.
సిమ్ ఎస్, యాక్చువల్గా హోమియో మెడిసిన్కి ఎటువంటి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు. ఓన్లీ థింగ్ is medicine me disease restrictions ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన స్కిన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనం యాక్నే వచ్చిందనుకోండి, పింపుల్స్ వచ్చాయి. సో జనరల్గా మెడిసిన్తో పాటు ఆయిల్ ఫుడ్ తీసుకోవద్దని చెప్తాము, జంక్ ఫుడ్ తీసుకోవద్దని చెప్తాము, డీప్ ఫ్రైస్ అంటే ఆయిల్లో మునిగి వచ్చినవి, ఆయిల్తో పాటు కర్రీస్ అవి తినొచ్చు కానీ బట్ డీప్ ఫ్రైస్ అవాయిడ్ చేయమని చెప్తాము. Lot of water, fresh fruits and vegetables తీసుకోమని చెప్తాం. డిసీజ్ సంబంధించిన పథ్యం ఉంటుంది కానీ ఫుడ్ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ మెడిసిన్కి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. మెడిసిన్ వేసుకున్నప్పుడు మెడిసిన్కి నో రిస్ట్రిక్షన్స్, because ఇప్పుడు మనం వాడేది హోమియోపతిలో అడ్వాన్స్డ్ థెరపీస్ ఉంటాయి, అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంటుంది.
ఓకే.
సో ఫుడ్ విషయంలో అయితే రిస్ట్రిక్షన్స్ అయితే ఏమీ ఉండవు.
ఓకే. కొన్ని లాంగ్ టర్మ్ డిసీజెస్ ఉంటాయి. ఇప్పుడు స్కిన్లో వచ్చేసరికి సోరియాసిస్ అనే లాంగ్ టర్మ్ డిసీజెస్ చూస్తూ ఉంటాం.
ఎస్ అవునండి అవును అవునండి
సో వాటికి హోమియోపతిలో ఎలాంటి రెమెడీస్ ఉంటాయి?
ఎస్ అండి. See psoriasis in very it's an autoimmune disorder అండి. అది రోగనిరోధక శక్తిని అది ఆల్టర్ చేసి వచ్చే డిసీజ్ అనమాట. మనం బయటికి స్కిన్ మీద కనిపిస్తుంది కాబట్టి మనం అది స్కిన్ డిజార్డర్ అనుకుంటాం, కానీ యాక్చువల్గా అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్. సో దానికి కూడా అంటే ఎందుకు చాలా కష్టము, ఎందుకు చాలా టఫ్ డిసీజ్ అది అంటే ఏండ్ల తరబడి వాడాలి, కష్టపడాలి దానికి. ఎందుకు అని అంటే because immunity compromised immunity ఉంటుంది అనమాట. సో హోమియోపతిలో ఇమ్యూన్ మాడ్యులేటర్స్, ఇమ్యూన్ రెగ్యులేటర్స్ అని ఉంటాయి కాబట్టి వాటిని ఇస్తూ ఎక్సలెంట్ ఇంప్రూవ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది హోమియోపతిలో.
Okay. So it's good for everything అంటారు.
Good for everything, good for everything అండి.
so
So surgery cases, see only thing is ఇప్పుడు కాలు ఇరిగిపోయింది, లోపల చిన్న బ్రేక్ వచ్చింది, then you need to go for a surgery and then get it corrected.
yes.
Otherwise other than surgeries homeopathy is one very good best treatment.
Okay. మనకి రైనీ సీజన్లో డాండ్రఫ్, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ కనిపిస్తుంటుంది.
అవునండి.
సో వాటికి ఎలాంటివి ఉంటాయి రెమెడీస్ ఉంటాయి మన దగ్గర హోమియోపతిలో?
సో డాండ్రఫ్ హెయిర్ ఫాల్ అంటే సో మనము హెయిర్ వచ్చేసరికి చెప్పాము ఇందాక కదా, డ్రై స్కాల్ప్ కూడా డాండ్రఫ్కి దారితీస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఆయిల్ పెట్టడం వల్ల డాండ్రఫ్ వస్తుందని. కాదు కాదు, సరిగా ఆయిల్ పెట్టకపోవటం వల్ల డాండ్రఫ్ వస్తుంది. సో ఇక్కడ అది కూడా ఒకటి ఆలోచన చేయాలి, ఎక్కువ పెట్టకూడదు, అలానే తక్కువ పెట్టకూడదు. So too much of oil conditions ఇంకొక దానికి దారితీస్తుంది, మరీ పెట్టకపోతే కూడా డాండ్రఫ్ వస్తుంది. సో కాబట్టి మనం ఏం చేయాలంటే మినిమం ఆయిల్ అప్లికేషన్ ఉండాలి హెయిర్కి. అదర్వైజ్ హోమియోలో ఎలా ఉంటుందంటే అలా ఉండకపోవటం వల్ల డాండ్రఫ్ అంటే అది ఫంగల్ ఇన్ఫెక్షన్, అలా ఉండకపోవటం వల్ల ఆ ఫంగస్ అంతా వచ్చేసేసి ఇచ్చి స్కాల్ప్ ఉండటము, దానివల్ల హెయిర్కి న్యూట్రిషన్ అందకపోవటం. డాండ్రఫ్ వల్ల మేజర్ కాజ్ ఏంటంటే ఆ హెయిర్ యొక్క రూట్స్ ఉంటాయి కదా, ఆ పోర్లో బ్లాక్ అయిపోతుంది అనమాట, క్లాగ్స్ వచ్చేస్తాయి. సో న్యూట్రిషన్ అందదు హెయిర్కి, అంటే హెయిర్ ఫుడ్ తీసుకోలేదన్నమాట. సో హెయిర్ పెరగకపోవటము, మధ్యలోనే కట్ అయిపోవటము, లేకపోతే ఫుల్ రూట్ నుంచి రాలిపోవటము, హెయిర్ డెన్సిటీ తగ్గిపోవటం జరుగుతుంది. సో వీటన్నిటిని కన్సిడరేషన్ చేసుకుని హోమియోపతిలో ఇంటర్నల్ స్కాల్ప్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవటము, స్కాల్ప్ సర్ఫేస్ మీద ఉన్న ఇన్ఫెక్షన్ని క్లియర్ చేయటము, అట్ the same time దానికి సంబంధించిన ఎంత డాండ్రఫ్ ఉంది, ఏ స్టేజ్ ఆఫ్ డాండ్రఫ్లో ఉన్నారు వాళ్ళు, ఎంత హెయిర్ ఫాల్ ఉంది, దాన్ని అసెస్ చేస్తూ దానికి సంబంధించిన సప్లిమెంట్స్ కూడా ట్రీట్మెంట్తో పాటు మేనేజ్మెంట్ కింద ప్రాపర్ హెయిర్ సప్లిమెంట్స్ ఇవ్వడం కూడా జరుగుతుందండి.
ఓకే. అండ్ హోమియోపతిలో ఇంకో మిస్కన్సెప్షన్ కూడా ఉంది, అంటే if I'm wrong correct me, ఎందుకంటే చాలామంది Homeopathy అనగానే పెద్ద డిసీజ్ అంటే థైరాయిడ్, సైనసెస్ ఇలాంటి వాటికే మెడిసిన్ ఉందేమో అని అనుకుంటూ ఉంటారు.
అంటారు.
ఇప్పుడు మనం జుట్టు గురించి మాట్లాడుతున్నాం, చర్మం గురించి మాట్లాడుతున్నాం, చాలా మందికి చాలా మందికి ఇది తెలియదు కదా బేసిక్గా.
ఎస్ తెలీదు. సో అలా అదే అది నిజంగా మిస్కన్సెప్షన్. వెరీ గుడ్ మెడిసిన్స్ ఉంటాయి, పింపుల్స్ కానీ తర్వాత పిగ్మెంటేషన్స్ కానీ అంటే పిగ్మెంటేషన్కి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇప్పుడు వేరే డిసీజ్ వల్ల వచ్చే పిగ్మెంటేషన్స్ అంటే ఇప్పుడు సోరియాసిస్ వల్ల వచ్చే పిగ్మెంటేషన్, తర్వాత థైరాయిడ్ వల్ల వచ్చే పిగ్మెంటేషన్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే పిగ్మెంటేషన్ ఓన్లీ మీరు స్కిన్ ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల తగ్గిపోదు.
హ్మ్.
ఖచ్చితంగా ఇంటర్నల్గా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ సంబంధించిన అంటే రూట్ కాజ్ ఏదైతే ఉందో దానికి కూడా ట్రీట్మెంట్ సైమల్టేనియస్గా ప్యారలల్గా తీసుకున్నప్పుడే అప్పుడు పిగ్మెంటేషన్ తగ్గుతుంది.
హ్మ్.
అదే మనం బయట నుంచి ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ అదొక్కటే ట్రీట్మెంట్ తీసుకున్నాం అనుకోండి, బయట నుంచి ఒక లేయర్ తీసేసినట్టు అనమాట, కానీ మళ్ళీ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ట్రీట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు కొన్ని క్రీమ్స్ ఉంటాయి, లేక ఆ క్రీమ్ క్యూర్ అవుతుంది అప్పటికి, అదేదో కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది కానీ మళ్ళీ వస్తుంది.
యెస్.
సో దాన్ని యాక్చువల్గా ఎందుకు వస్తుంది, థైరాయిడ్ వల్ల వస్తుందా, మెలాస్మా వల్ల వస్తుందా, సన్ ఎక్స్పోజర్ వల్ల వస్తుందా, డీప్ సిటెడ్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందా, దేని వల్ల వస్తుందో కనుక్కొని దాన్ని ట్రీట్ చేయడం వల్ల మళ్ళీ రాకుండా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన మెలాస్మా, సో దానివల్ల ఎలా ఎలా వస్తాయండి అసలు?
So spots, dark pigmentation, hyper pigmentation రావటం, మన స్కిన్ కంటే కూడా కొంచెం డార్క్ పిగ్మెంటేషన్ కనిపిస్తుంది.
హ్మ్.
జనరల్గా సన్ ఎక్స్పోజర్, హార్మోన్ ఇంబ్యాలెన్సెస్, ఫుడ్లో తేడాలు రావటం, ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవటం, అన్నిటికంటే మించి ఇందాక మనం అనుకున్నట్టు sleep should be nice.
Insomnia. Yes.
Sleep లేకపోతే కూడా పిగ్మెంటేషన్స్ వస్తాయి.
ఓకే. It's అంటే depends on age or any age నుంచండి?
ఎవరికైనా రావచ్చు, ఎవరికైనా రావచ్చు,
ఓకే. సో ఆ లక్షణాలు ఉన్నాయంటే ఎనీ ఏజ్ నుంచైనా స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు మెడిసిన్ వాడాక ఆహ్, ఇంత టైంలో ఉంటుంది, దీని రిజల్ట్ వస్తూనే ఉంటుంది కదా! సో ఆ టైమింగ్ పీరియడ్ ఎలా ఉంటుందండి?
అది అదేనండి, it depends upon the case. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ వల్ల వచ్చే పిగ్మెంటేషన్ దానికి ఒక టైం పట్టుద్ది.
ఓకే.
ఓన్లీ సింపుల్ సన్ ఎక్స్పోజర్ వల్ల, అక్యూట్ కండిషన్స్ అవి సన్ ఎక్స్పోజర్ వల్ల వచ్చింది, లేకపోతే ఇంకోటి ఏదైనా కారణం వల్ల వచ్చింది. సో అట్లాంటప్పుడు depends upon the root cause, దాని టైమింగ్ అని ఉంటుంది. So ఇప్పుడు ఎప్పుడైతే మేము క్లినిక్ వచ్చినప్పుడు పేషెంట్ చూసినప్పుడు డీటెయిల్డ్ స్టడీ చేయడం జరుగుతుంది.
okay.
ఆ డీటెయిల్ స్టడీ తర్వాత will tell clearly ఇంత టైం పట్టుద్ది మీకు రిజల్ట్ తెలియటానికి, ఇంత టైం తెలియ ఇంత టైంలో మీరు యాక్చువల్ ఇంప్రూవ్మెంట్ చూస్తారు అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
అంటే హైయెస్ట్‌గా అసలు ఎన్ని ఎన్ని రోజుల వరకు ఉంటుందండి?
See maximum three to four months difference తెలుస్తుంది maximum.
Like okay. Three to three to four.
అంటే ఎన్ని క్రానిక్ డిసీజ్లో ఇప్పుడు కొన్ని కేసెస్ ఉంటాయి, ఈవెన్ సోరియాసిస్ కూడా వన్ మంత్లో కూడా చాలా రిజల్ట్ వచ్చిన కేసెస్ కూడా ఉంటాయి.
హ్మ్.
అలా కాదు. సో అంటే ఒక్కొక్కరు ఏమవుతుందంటే ఇక్కడ కాన్స్టిట్యూషన్ ఆల్సో డిఫర్స్ అనమాట. ఒక్కొక్క మనిషి ఒక రకంగా రియాక్ట్ అవుతారు, కొందరు ఫాస్ట్గా రియాక్ట్ అవుతారు, కొందరు స్లోగా రియాక్ట్ అవుతారు.
హ్మ్.
It depends. ఇంకా Exciting factors ఉంటాయి.
Okay.
ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి కాజ్ వచ్చేసేసి ఫుడ్ అనుకోండి, ఫుడ్ అలర్జీ వల్ల వాళ్ళకి పిగ్మెంటేషన్ వస్తుంది.
హ్మ్.
కానీ పేషెంట్ డజంట్ నో, ఇప్పటివరకు ట్రీట్మెంట్ తీసుకున్నాడు కానీ ఎలాంటి బ్లడ్ రిపోర్ట్స్ చేయించలేదు, అంటే నెససరీ బ్లడ్ రిపోర్ట్స్ చేయించలేదు. అట్లాంటి వాళ్ళకి will go through the blood reports also. వాళ్ళకి ఏ అలర్జిక్ ఫుడ్ ఉందో తెలుసుకుంటాం. వాళ్ళకి తెలియకుండా వాళ్ళు అలర్జిక్ ఫుడ్ని రోజు తింటున్నారు కాబట్టి ఇది రోజు ట్రిగ్గర్ ఫ్యాక్టర్ అనమాట, కాబట్టి రోజు వస్తూనే ఉంటుంది. సో అవన్నీ అంటే it's an holistic approach to the patient. అంటే ఏ రకంగా రావచ్చు, హార్మోన్స్ వల్ల రావచ్చా, లేకపోతే స్లీప్ లేకపోవటం వలన, లేకపోతే స్ట్రెస్ వలన, లేకపోతే థైరాయిడ్ లాంటి క్రానిక్ డిసీజెస్ వలన, లేకపోతే స్కిన్ కంప్లైంట్స్ వలన, లేకపోతే అలర్జిక్ ఫుడ్స్ తీసుకోవటం వలన, ఇవన్నిటిని మనం కంప్లీట్గా స్టడీ చేసి పేషెంట్కి సజెస్ట్ చేస్తాం అనమాట. సో that ఆ ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ ఫ్యాక్టర్స్ని కూడా మనం కన్సిడర్ చేస్తాం.
Then how you find అంటే దీని వల్లనే వస్తుంది అని, because మనకైతే scanners అలా అంటారు కదా!
See it's all about We'll we'll also do we'll also go for the reports. Reports తీసుకుంటాము అవసరమైనప్పుడు.
okay.
అంటే అవసరం అనుకున్నప్పుడు reports will go with the reports and reports will show the improvement. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా హై అలర్జిక్ ఉన్నాడు పేషెంట్, ఏం తిన్నా కూడా తొందరగా ఇచ్చింగ్ వచ్చేస్తుంది, బాడీ మీద ర్యాషెస్ వచ్చేస్తున్నాయి.
ఓకే. హ్మ్.
We'll go with the reports. అంతకుముందు జనరల్గా ఐజీ అనే టెస్ట్ చేస్తాం. ఈ ఐజీ అంతకుముందు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు after three months after the report, report will speak.
ఆ!
I G కూడా తగ్గుతుంది అండ్ స్కిన్ కూడా బాగుంటుంది.
ఓకే.
అది
సో బేస్డ్ ఆన్ రిపోర్ట్స్ పైన వెళ్తూ ఉంటారు.
రిపోర్ట్స్ అంటే see wherever reports are needed, wherever investigations are needed, that will do ఖచ్చితంగా.
హ్మ్.
అంటే పేషెంట్ కూడా సాటిస్ఫాక్షన్ కదా, ఇప్పుడు నాకు అంతకుముందు థైరాయిడ్ ఇలా ఉంది, ఇప్పుడు థైరాయిడ్ తగ్గిందా లేదా.
ఓకే. హ్మ్.
So reports reports will speak more than our words.
okay. So ఇప్పుడున్న జనరేషన్ వైజ్గా అంటే సిచ్యువేషన్ వైజ్గా మనం కరెక్ట్గా ఫుడ్ తీసుకోవట్లేదు, కరెక్ట్గా స్లీప్ లేదు, మనకు స్ట్రెస్ ఎక్కువైపోతుంది, దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నారు చాలామంది, బ్లోటింగ్ అండ్ స్టమక్ యాక్స్ చాలా మనకి ఎక్కువ వినిపిస్తుంది.
లేదు. అవును అవునండి.
సో వాటికి ఎలా ఉంటుంది ట్రీట్మెంట్?
ఎస్, స్ట్రెస్ వల్ల మీరు అన్నట్టు lack of sleep, stress, right టైంలో ఫుడ్ తీసుకోకపోవటం ఖచ్చితంగా గ్యాస్ట్రైటిస్లో గ్యాస్ట్రైట్ వచ్చేస్తుంది. సో దీనికి మనం ఏం చేస్తామంటే స్టేజెస్ ఆఫ్ గ్యాస్ట్రైటిస్ ఉంటాయి ఇక్కడ. సో గ్రేడ్ వన్లో ఉన్నారా అంటే సింపుల్ ఈసోఫెజైటిస్ ఉందా, సింపుల్ ఇన్ఫ్లమేషన్ ఉందా, అల్సరేషన్ ఉందా, ఏముందో చూస్తాం. దాన్ని చూసిన తర్వాత then దాన్ని అసెస్ చేస్తూ అంటే వాళ్ళ వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి వాళ్ళు ఏ ఫేజ్లో ఉన్నారు, ఒకవేళ అవసరం అనుకుంటే రిపోర్ట్ చేయడం జరుగుతుంది, అవసరం లేదు మాకు అర్థమవుతుందని అనుకున్నప్పుడు రిపోర్ట్ లేకుండా కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందండి.
Okay. And coming to migraine, మైగ్రేన్కి ఎలా ఉంటుంది? అంటే దాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు? మైగ్రేన్కి ఎలా ఉంటుంది హోమియోపతిలో?
See migraine there are so many stages and so many types of migraines ఉంటుంది. అంటే ఒక్కొక్కళ్ళకి చిన్నపిల్లలకి ఒక ఒక టైప్ ఆఫ్ మైగ్రేన్ అంటే దాన్ని మనం ఒక ఫేజ్ ఆఫ్ మైగ్రేన్లో చూస్తాము. అంటే విమెన్లో అంటే జనరల్గా మెనో మెనార్కి స్టార్ట్ అయినప్పుడు ఒక ఒక టైప్ ఆఫ్ హెడేక్స్ చూస్తాము, అండ్ డ్యూరింగ్ మెన్స్ట్రేషన్ చూస్తాము, మెనోపాజ్ అప్పుడు చూస్తాము, అండ్ మేబీ లాక్టేషన్ అప్పుడు, ప్రెగ్నెన్సీ అప్పుడు, మెన్లో అయితే లాట్ ఆఫ్ స్ట్రెస్ ఉన్నప్పుడు అంటే వాళ్ళకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నప్పుడు. సో ఇవి అటెండంటే రూ రూట్ కాజ్ లాగా మనం వాటి ఎందుకు వస్తుంది వాళ్ళకి అంటే చాలా హెడేక్స్కి ఖచ్చితంగా ఒక కాజ్ ఉంటుంది. కొంతమందికి నా ఆకలేసినప్పుడు హెడేక్ వస్తుంది, కొంతమందికి ఎండకి వెళ్తే హెడేక్ వస్తుంది, కొంతమందికి తలస్నానం చేస్తే హెడేక్ వస్తుంది, ఎక్కువ ఏసీలో ఉంటే హెడేక్ వస్తుంది, కొంతమందికి రాత్రి మేల్కుంటే హెడేక్ వస్తుంది, ఫుడ్ బాగా తిన్నప్పుడు కూడా హెడేక్ వస్తుంది, కడుపు నిండా తిన్నప్పుడు కూడా హెడేక్ వస్తుంది. సో ఇలాంటి హెడేక్స్ అన్నిటిని రూల్ అవుట్ చేసుకుంటాం మనం. సో ఎవ్రీథింగ్ అంటే అన్నిటికీ అన్ని హెడేక్కి ఒక సొల్యూషన్ లాగా ఉండదు, ఒకటే మెడిసిన్ లాగా ఉండదు.
ఓకే.
ఎవ్రీ డిఫరెంట్ సిమ్టమాటాలజీ ఉన్న హెడేక్కి డిఫరెంట్ మెడిసిన్స్ ఉంటాయన్నమాట. దాంతోపాటు వాళ్ళకి కొన్ని మన మేనేజ్మెంట్ టెక్నిక్స్ కూడా చెప్పడం జరుగుతుంది అండ్ ఫుడ్ కూడా చేంజ్ చేయడం జరుగుతుంది.
ఓకే. అండ్ మీరు ఇప్పుడు మైగ్రేన్లో చిన్నపిల్లలకి అన్నారు, then how can we find it's a migraine?
అవును,
ఎందుకంటే చిన్నపిల్లలు చెప్పలేరు కదా, మనం అంటే ఇప్పుడు మనకు కూడా కొంచెం టైం పడుతుంది, ఓకే ఇది మైగ్రేన్ కొంచెం ఆ వరకు ఆలోచించడానికి, తలనొప్పనే అనుకుంటాం.
హెడేక్స్ అవును అవును అవును. అవును.
బట్ చిన్నపిల్లల్లో మనం ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు?
సి హెడ్ఏక్కి మైగ్రేన్కి డిఫరెన్స్ ఏంటంటే హెడ్ఏక్ రెండు పక్కలా వస్తుంది జనరల్గా, మైగ్రేన్ కూడా కొంతమందిలో రెండు పక్కలా వస్తుంది. జనరల్గా మైగ్రేన్ అంటే మ్యాక్సిమం టైప్స్ ఆఫ్ మైగ్రేన్లో సింగిల్ సైడెడ్ ఉంటుంది, అయితే రైట్ సైడ్ రావటము లేకపోతే లెఫ్ట్ సైడ్ రావడము. మైగ్రేన్ స్పెషలైజేషన్ ఏంటంటే హెడ్ఏక్తో పాటు కొంచెం కళ్ళు తిరిగినట్టుగా ఉండటము, నాజియా ఫీలింగ్ ఉండటం, అంటే వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటుంది కానీ రాదు.
కొంత కొన్ని కేసెస్లో వామిటింగ్ వస్తుంది, కొన్ని కేసెస్లో వామిటింగ్ రాదు. కానీ ఆ ఫీలింగ్ అయితే కాన్స్టెంట్ ఫీలింగ్ ఉంటుంది. వెలుతుర్ని వాళ్ళు చూడలేకపోవటం, అంటే చాలా లైటింగ్ ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని భరించలేరు. That gives them aggravation in their symptoms అనమాట. అంటే హెడేక్ ఇంకా పెరుగుతుంది. నాయిస్ విన్నప్పుడు చాలా కష్టపడతారు. అంటే శబ్దం ఉన్నప్పుడు, ఎవరైనా పాట పాడుతున్నప్పుడు, ఏదైనా మైక్లో ఏదైనా వినిపిస్తున్నప్పుడు, అల్లరి చేస్తున్నప్పుడు, వీటన్నిటిలో వాళ్ళకి చాలా అగ్రివేట్ చేస్తుంది అనమాట. సో జనరల్గా క్లాసికల్ మైగ్రేన్స్లో ఏమవుతుందంటే the children will choose, వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయి లైట్స్ ఆఫ్ చేసుకొని మొత్తం చెవులంతా మూసేసుకుని దుప్పటి కప్పుకొని పడుకోవాలనుకుంటారు.
Yeah!
ఏం ఫుడ్ తినరు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి నాజియేటింగ్ ఫీలింగ్ ఉంది కాబట్టి ఏం తినరు వాళ్ళు.
హ్మ్.
సో దీన్ని బట్టి మనము will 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 scrutinise, అంటే will differentiate the normal classical teenagers head అంటే స్టూడెంట్స్ హెడేక్స్ నుంచి మైగ్రేన్ హెడేక్స్కి మనము ఇలా డిఫరెన్షియేట్ చేసుకుంటామండి.
ఓకే. అండ్ మన ఉమెన్స్‌కి వచ్చేసరికి మెనోపాజ్ ఇష్యూస్ అనేవి మనం చూస్తున్నాం ఎక్కువగా.
అవునండి, అవునండి.
సో దానికి హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందండి?
సి మెనోపాజ్ మెనోపాజ్ ఇష్యూకి వచ్చేసరికి మెనోపాజ్లో చాలా రకాల సిమ్టమ్స్ ఉంటాయి. కొందరికి హాట్ ఫ్లషెస్ ఉంటాయి, అంటే వేడి గాలులు, ఒళ్ళంతా వేడెక్కిపోతుంది.
హ్మ్.
అంటే అసలు లోపల వేడి ఉంటుంది, ఒళ్ళో పట్టుకున్న వేడిగా ఉంటుంది, చెవులో నుంచి, ముక్కులో నుంచి, ఒంట్లోంచి వేడి గాలి బయటకు వచ్చేస్తుంది అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. బాడీ చాలా హీట్ ఎక్కిపోతుంది. కొంతమందికి ఎక్సెసివ్ స్వెట్ ఉంటుంది, అంటే ఎంత స్వెట్ అంటే వాళ్ళ బట్టలు తడిచిపోయేంత స్వెట్టింగ్ ఉంటుంది. కొంతమందికి కోపం ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఏడుపు తొందరగా వస్తుంది, కొంతమందికి చాలా లెథార్జిక్, అంటే ఏ దాని విషయంలో ఇంట్రెస్ట్ లేకపోవటం, దాన్ని మనం ఇండిఫరెన్స్ అంటాం అనమాట. అంటే ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండకపోవటము. అంతకుముందు వాళ్ళకి చాలా షాపింగ్ అంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు షాపింగ్ అంటే ఇష్టం లేకపోవటం. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరి విధ ఒక్కొక్క వ్యక్తిలో మెనోపాజ్ సింప్టమ్స్ ఒక రకంగా ఉంటాయి.
హ్మ్.
సో వీటిని మనం బేస్ చేసుకొని హోమియోపతిలో ప్రతి దానికి, అంటే ప్రతి ఇండివిజువలిస్టిక్ సిమ్టమ్కి కూడా మెడిసిన్ ఉంటుంది. కాబట్టి మనం కంప్లీట్గా వాళ్ళని, అంటే వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాళ్ళకి ఆ మెనోపాజ్ నుంచి మనం వాళ్ళని తప్పించవచ్చు.
Okay. Can you suggest any kind of food food habits like ఎలా ఉండాలి, ఏ ఎంత తీసుకోవాలి, ఏ పోర్షన్లో ఏంటి అని?
మెనోపాజ్ విషయంలో
Not only menopause, every persons, child నుంచి పెద్దవాళ్ళ వరకు లైక్.
ఎస్, ఈ డిఫరెన్స్ అండి. అంటే అందరిలో అంటే ఒకరికి ఒకటి ఎక్కువ ఉంటుంది, బట్ ఇన్ జనరల్గా మనం ఇందాక మాట్లాడుకుంటూ బ్యాలెన్స్డ్ డైట్ ఉండాలి. సో ఒక మన మన ప్లేట్లో కంప్లీట్ పోర్షన్లో it should contain fibre ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, కార్బోహైడ్రేట్ ఉండాలి. ఎలా ఉండాలంటే ఫైబర్, ప్రోటీన్ కొంచెం ఎక్కువ ఉండాలి, అండ్ కార్బోహైడ్రేట్ వీలైనంత తక్కువగా ఉండాలి, అండ్ ఫ్యాట్స్ కూడా, fats fibre fats fibre proteins మనం ఆల్మోస్ట్ సేమ్ క్వాంటిటీస్లో తీసుకున్నా కూడా తప్పులేదు. అట్ the same time పిల్లలు అంటే ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో మనం ఒక్కొక్క ఫుడ్ సజెస్ట్ చేస్తామన్నమాట. అన్ని అందరికీ సేమ్ ఉండదు. సో జనరల్గా పిల్లలకైతే వాళ్ళకి చాలా ఎనర్జీ అవసరం కాబట్టి, ఇన్స్టాంట్ ఎనర్జీ అవసరం కాబట్టి వాళ్ళకి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నా కూడా పర్వాలేదు. Because వాళ్ళ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు పరిగెత్తుతారు, గెంతుతారు కాబట్టి వాళ్ళకి యాక్టివిటీ చాలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మనం కార్బోహైడ్రేట్ పోర్షన్ ఎక్కువ పెట్టినా కూడా తప్పేం లేదు. కానీ ప్రోటీన్ అవసరం వాళ్ళకి, ఫ్యాట్స్ అవసరం, because వాళ్ళ మైండ్ ప్రాపర్గా పనిచేయాలంటే ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ అవసరం, అండ్ హెల్దీ ఫ్యాట్స్ చాలా చాలా అవసరం పిల్లలకి. అండ్ ప్రోటీన్స్ వాళ్ళ ఎనర్జీ లెవెల్ మెయింటైన్ చేయడానికి, వాళ్ళ మజిల్ వాళ్ళ మజిల్ స్ట్రెంత్ పెంచడానికి ప్రోటీన్స్ అవసరం. అట్ the same time పిల్లలు కూడా, because పిల్లల ఈ జనరేషన్ చిల్డ్రన్ చాలా వరకు జంక్ ఫుడ్ అంటే లైక్ ప్యాకేజ్డ్ ఫుడ్, బిస్కెట్స్ కావచ్చు, చాక్లెట్స్ కావచ్చు, వేఫర్స్ కావచ్చు, and whatever it is. అంటే ప్యాక్డ్ ఫుడ్స్ ఇష్టపడుతున్నారు కాబట్టి కంపల్సరీగా వాళ్ళకందరికీ మనం వాటర్ అండ్ ఫైబర్ అలవాటు చేయాలి. అంటే fresh vegetables and fresh fruits తీసుకోవటము, గుడ్ అమౌంట్ ఆఫ్ water ఇవ్వటం మనం అలవాటు చేయాలండి.
ఓకే. అండ్ అలాగే ఈ మధ్యకాలంలో మీరు అన్నట్టు బాగా వినేది B twelve, C, D, B ఇలాంటి విటమిన్స్కి సంబంధించిన డెఫిషియన్సీ ఎక్కువగా వింటుంది, కాల్షియం కావచ్చు.
అవునండి.
సో వాటికి హోమియోపతిలో కూడా మెడిసిన్స్ అనేవి ఉంటున్నాయి?
ఎస్, ఉంటాయండి ఉంటాయండి అన్ని డెఫిషియన్సీస్కి మనం ట్రీట్మెంట్ ఇస్తాము. Nothing to worry. అంటే మనం ఫస్ట్ చెక్ చేసుకుంటాం ఏ డెఫిషియన్సీస్ ఉన్నాయి, ఆ డెఫిషియన్సీ వల్ల వాళ్ళకి ఏం సిమ్టమ్స్ వస్తున్నాయి చెక్ చేసుకుంటాము.
ఓకే.
అండ్ దా దానికి ఫుడ్ బేస్డ్ సప్లిమెంట్స్ అనమాట. We give food based, అంటే ల్యాబ్లో సింథసైజ్ అయిన సప్లిమెంట్స్ కాకుండా ఫుడ్లో నుంచి సింథసైజ్ అయిన, డైరెక్ట్గా ఫుడ్లో నుంచి తీసుకున్న మాలిక్యుల్ అనమాట. సో ఆ ల్యాబ్లో సింథసైజ్ అయిన వైటమిన్స్ అండ్ మినరల్స్కి ఫుడ్ నుంచి తీసుకున్న వైటమిన్స్ అండ్ మినరల్స్కి తేడా ఏంటంటే ఇవి ఈజీగా బ్లడ్లో ఇన్వాల్వ్ అయిపోతాయి, మ్యాక్సిమం అబ్జార్ప్షన్ జరుగుతుంది. సో ఎక్కువ రిజల్ట్ ఉంటుంది మనకు.
ఓకే. మనం కొన్ని స్పెషల్గా ఆక్యుపెంచర్, ఆక్యుప్రెజర్స్ అని మనకి L one, L two, D one, D two వాటికి చూస్తుంటాం. సో అలాంటి ఇష్యూస్ కూడా మనకి హోమియోపతిలో మెడిసిన్ అనేది ఉంటుందా?
ఎస్, ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే lumbar spondylosis, cervical spondylitis, sciatica వీటిలలో మనం ప్రాబ్లం ఏంటో తెలుసుకుంటాం.
yeah, స్పాండ్
అంటే వాటికి ఒక్కొక్క దానికి కొన్నిట్లో డిస్క్ బల్జ్ ఉంటుంది, డిస్క్ డెసికేషన్ ఉంటుంది, డిస్క్ ప్రొట్రూజన్ ఉంటుంది, డిస్క్ ప్రొలాప్స్ ఉంటుంది, చిన్న చిన్న బ్రేకేజెస్ ఉంటాయి, లేకపోతే స్పైనల్ అంటే పోస్చరల్ కరెక్షన్ ఉంటుంది.
ఎస్.
వీటన్నిటిలో కూడా మనం వాళ్ళకి సజెస్ట్ చేస్తూ, అంటే వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తూ ఖచ్చితంగా వాటన్నిటిని మళ్ళీ మనం నార్మల్గా తీసుకురావడానికి కూడా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉంటాయి. పెయిన్ కిల్లర్స్ కూడా కొన్ని కండిషన్స్లో మనకు ఒక కొద్ది రోజుల తర్వాత మనం పెయిన్ కిల్లర్స్ కూడా తీసేయటం జరుగుతుంది.
యా, ఎందుకంటే ఇలాంటి దాంట్లో మనం ఎక్కువగా సర్జరీస్ వింటాం.
అవును.
ఇప్పుడు సయాటికా ఉంది అండ్ ఈ నెక్ పెయిన్స్ కూడా సర్జరీస్ వరకు వెళ్తూ ఉంటాయి. సో అలాంటి వాటికి
మాక్సిమం కేసెస్, ఎస్ మ్యాక్సిమం కేసెస్లో సర్జరీని అవాయిడ్ చేస్తూ మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
ఓ ఎందుకంటే ఇది ఎందుకంటే ఈ మధ్యకాలం ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఎక్కువ సఫర్ అవుతున్నటువంటి ఇష్యూ.
ఎస్ ఎస్ అవును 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 అవునండి.
ఈ ఇష్యూలో చాలా మంది సర్జరీస్ చేసుకున్నారు. Daily, weekly acupuncture, day by day acupuncture, acupressures ఎక్కువగా దాని మీద ఫోకస్ చేస్తూ ఉంటారు.
Day by day. Yes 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 తప్పు లేదండి.
బట్
ఆల్టర్నేటివ్ థెరపీస్ అంటే ఇమ్మీడియట్ రిలీఫ్, అంటే టెంపరీ రిలీఫ్ ఇస్తాయి మనకు.
ఎస్,
అంటే ఆ మూమెంట్ చాలా పెయిన్ ఉంటుంది, పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా ఆ టైంలో మనకు టెంపరీ రిలీఫ్ వస్తుంది కాబట్టి తప్పేం లేదు. కానీ మనకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే మాత్రం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.
సో అంటే అప్పుడు ఎలా చూస్తారు? బేస్డ్ ఆన్ రిపోర్ట్సా లేదంటే మీరు వేరేగా ఏమన్నా?
Based on reports based on reports ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎంత ప్రాబ్లం ఉంది, ఏ సైడ్ ప్రాబ్లం ఉంది. అంటే డిస్క్ బల్జ్ కూడా వర్టిబ్రాస్లో ఏం జరుగుతుందంటే రైట్ సైడే డిస్క్ బల్జ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ నార్మల్గా ఉంటుంది. అది కూడా చూస్తాం మనం. రెండు పక్కల ప్రాబ్లం ఉందా, ఒక్క పక్కనే ప్రాబ్లం ఉందా కూడా చూస్తాం మనం.
ఓకే. ఇలాంటి కేసెస్లో అంటే ఎన్ని ఎన్ని నెలలుగా, అంటే మనం ఎన్ని నెలలు యూజ్ చేయొచ్చు medicine?
మినిమం సిక్స్ Months నుంచి వన్ మంత్ వన్ ఇయర్ వరకు మనము ట్రీట్మెంట్ ఇస్తాం మనము.
Yeah,
so వాళ్ళకి ఖచ్చితంగా మేము సిక్స్ మంత్స్ మినిమం అన్నాం కాబట్టి సిక్స్ మంత్స్ వరకు Treatment పడుతుందని అనుకోవడానికి ఏం లేదు.
six months. <chuckles>
మనం ఫస్ట్ వన్ వీక్ నుంచి వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ మనం చూస్తాం అనమాట.
ఓకే. అండ్ జనరల్గా లీన్గా ఉన్న, లావుగా ఉన్న చాలా మందిలో అలసట ఎక్కువ చూస్తూ ఉంటాం.
అవునండి.
కాసేపు నడిచిన వెంటనే అలసిపోతారు, మెట్లు ఎక్కిన వెంటనే అలసిపోతారు. సో దానికి హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్ ఉంటుందండి?
సో ఎలా ఉంటుందంటే మనం గమనించాల్సింది ఏంటంటే ఈ అలసట విషయం విషయంకి వచ్చేసరికి అంటే this is called as weakness అనమాట. ఈ జనరల్ వీక్నెస్లో వచ్చేసరికి ఏమవుతుందంటే కాజ్ ఏంటి, ఎందుకు వాళ్ళకి అలసట వస్తుంది అంటే వాళ్ళకి ఆక్సిజన్ సప్లై లేకపోవటమా, హిమోగ్లోబిన్ డెఫిషియన్సీనా అంటే అనీమియానా, ఐరన్ డెఫిషియన్సీ అనీమియానా, సింపుల్ అనీమియానా, లేకపోతే వాళ్ళకి మినరల్ అండ్ వైటమిన్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే లోపల ఏమైనా మేబీ ప్రీ డయాబెటిక్ వాళ్ళు, థైరాయిడ్ ఉందా వాళ్ళకి, వీటన్నిటిలో కూడా మనకు అలసట ఉంటుంది. లేకపోతే వాళ్ళకి మజిల్ అదే మజిల్ వేస్టింగ్, కాల్షియం డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా, వైటమిన్ డి త్రీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నింటినీ చెక్ చేస్తాం మనం. అంటే వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి మనం ఏ రిపోర్ట్ చేయాలో చూసి దాని ప్రకారం వాళ్ళకి ప్రాపర్గా మెడికేషన్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
Srujana గారు, thank you so much అండి. Thank you so much for coming.
ఓకేనండి, Yes అండి,
Thank you so much for your valuable time. Thanks a lot.
okay, Thanks అండి, thank you so much.
So చూసారు కదండి, ఇది వాళ్ళ స్పెషల్ ఇంటర్వ్యూ విత్ Srujana Pramod గారితో. రేపు మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.